హాయ్ అండి అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో పాల పాయసం ప్రిపేర్ చేసుకుందామండి. అది కూడా సేమియాలతో ప్రిపేర్ చేసుకుందాము. ఎలా చేయాలన్నది వీడియోలో చూసేద్దామండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసిండాను. స్టవ్ మీద ఒక పెనం పెట్టిండానండి. పెనంలోకి ఒక కప్ అంతా సేమియాలు తీసుకున్నాను. వీటిలోకే ఒక టేబుల్ స్పూన్ అంత నెయ్యి వేసిండానండి. ఈ సేమియాలు లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్ మీద వేయించుకుందాము. ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ఇప్పుడు ఇదే పెనంలోకే ఏ కప్పుతో అయితే మనం సేమియాలు తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పులన్నీ కాంచినటువంటి పాలు వేస్తున్నానండి. పాలు ముందుగానే కాంచుకొని వేసుకోవాలండి, లేదంటే మనం సేమియాలు వేసినప్పుడు పాలు ఇరిగిపోయేదానికి ఛాన్స్ ఉంటుంది. ఇలా మూడు కప్పులు పాలు వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకే ఒక కప్పు అన్ని నీళ్లు వేసిండానండి. ఈ పాలు నీళ్లు ఒక ఉడుకు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకొని, పాలు ఇలా ఉడికేటప్పుడు మనం ముందుగానే వేయించినటువంటి సేమియాలు దీంట్లో వేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. బాగా కలుపుకోవాలండి, లేదంటే సేమియాలు ఉండలు కట్టేస్తాయి. ఇలా కలుపుతూ ఐదు నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉడికించుకుందాము. ఇలా ఐదు నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉడికించుకున్న తర్వాత వీడియోలో చూడండి ఫ్రెండ్స్, సేమియాలు కూడా డబుల్ అయ్యిండాయి. ఇంత అయ్యేంతవరకు ఉడికించుకొని ఇప్పుడు దీంట్లోకే సన్నగా కట్ చేసినటువంటి బాదం జీడిపప్పు వేస్తున్నానండి. మీ దగ్గర ఉంటే ఎండు ద్రాక్ష, పిస్తా కూడా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చండి. నేనైతే వేయలేదు. దీంట్లోకి మీకు నచ్చిండే డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ పాయాసాన్ని పది నిమిషాలు లో ఫ్లేమ్ మీద అడుగు అంటకుండా గంటితో కలుపుతూ ఉడికించుకోవాలండి. పది నిమిషాల తర్వాత వీడియోలో చూడండి ఫ్రెండ్స్, పాయసం ఎంత చిక్కగా ఉందో. మనం పాయసాన్ని గంటితో తీసుకున్నా కూడా సపరేట్ సపరేట్గా కాకుండా పాలతో సహా సేమియాలు పడుతున్నాయి కదండి. ఇలా అయ్యేంత వరకు ఉడికించుకొని ఇప్పుడు దీంట్లోకే రెండు ఇలైచీని కచ్చాపచ్చగా దంచుకొని వేసిండానండి. దీంట్లోకే హాఫ్ కప్ అంతా చక్కెర వేసిండానండి. మీరు చక్కెర ఎక్కువ తక్కువ మీ టేస్ట్ని బట్టి చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. ఈ చక్కెర కరిగేంత వరకు ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కాంచినటువంటి పాలు ఒక కప్పు వేసుకుందాము. ఇప్పుడు ఒకసారి కలిపేసేసి ఇది చల్లారేదానికి పక్కన పెట్టేద్దామండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, పాయసం ఎంత చిక్కగా ఉంటే చాలండి. మీరు కావాలనుకుంటే ఇంకా ఒక కప్ అంత పాలు వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, పాయసం ఇలా చల్లారిన తర్వాత దీన్ని గిన్నెలోకి సర్వ్ చేసుకుందామండి. ఇంతేనండి. ఇప్పుడు నవరాత్రి స్పెషల్గా ఇలా పాయసం చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి ఫ్రెండ్స్. ఇలా సింపుల్గా పాల పాయసం ప్రిపేర్ చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి ఫ్రెండ్స్. ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో చేసుకొని మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.